కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మును పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరచును. మొదటి పేతురు ఐదవ అధ్యాయము పదవ వచనము. ఈ లోకములో శ్రమలు, సమస్యలు, కృంగజేసే పరిస్థితులు, అపార్థాలు, అవమానములు మరియు కీడులు ఇతరుల ద్వారా, నీ సొంత వారి ద్వారా కలుగుతూ ఉంటాయి. నిన్ను ఎవ్వరూ అర్థం చేసుకోరు, మానసికంగా బాధ పెడుతూ ఉంటారు. అధైర్యపడకు, చింతించకు. నీతిని, భక్తిని మరియు దేవుణ్ణి విడువకు. దేవుని యొద్ద మొరపెట్టు. ఆయన నీకు సంపూర్ణత కలిగిస్తాడు, స్థిరపరుస్తాడు, బలపరుస్తాడు, నీకు శ్రమలో గెలుపునిస్తాడు. దేవుడు తన బాహుబలము చేత నిన్ను ఆదుకొనుగాక. ఆమెన్.
పొందిన ధన్యులము, పొందిన ధన్యులము, కొంతకాలము శ్రమించెదము, కొంతకాలము శ్రమించెదము.